నిన్నటి దినము అనగా పదకొండు రెండు రెండు వేల ఇరవై ఐదవ తేదీన వేంపల్లి చాగలమర్రి ఫోర్ ఫార్టీ రోడ్డు సంబంధించి రాజశ్రీ సంయుక్త కలెక్టర్ గారు, రాజశ్రీ రెవెన్యూ డివిజనల్ అధికారి వారు, Mro గారు, భూసేకరణ డిప్యూటీ కలెక్టర్ వారు, తహసీల్దార్ ప్రొద్దుటూరు గారులతో కొత్తపల్లి సచివాలయంలో గ్రామసభ సమావేశం జరగడం జరిగింది. ఇందులో భూమి నిర్వాసితులకు నష్టపరిహారం పెంచే విషయంలో గ్రామసభ చేయడం ముఖ్య ఉద్దేశము. ఆ గ్రామసభలో ఒక వ్యక్తి చాలా ఆవేశంగా మాట్లాడుతూ పప్పులు బొరుగులు ఇట్లా పప్పులు బెల్లం అనే వర్డ్స్ వాడినందువల్ల నేను సభ ప్రశాంతంగా జరగాలనే ఉద్దేశంతో అంత దినాతి దినంగా సభ సభలో పప్పులు బెల్లం అని ఎందుకు వాడతావు పదాలు, అధికారులను అడిగే విధానంలో తేడా ఉంది, మనం అడిగితే మీరు అడిగితే దానికి తగ్గట్టు మీకు నష్టపరిహారం కూడా పెంచేదానికి అవకాశం ఉంటుంది అధికారులకు, అడగండి మేడం గారిని అడగండి, మంచి ఉద్దేశంతో అడగండి అనే ఉద్దేశంతో నేను చెప్పాను. కానీ ఎవరి మనోభావాలు కించపరచాలని నా ఉద్దేశం కాదు. ఇందు నిర్వాసితులు కూడా అందరూ నా యొక్క ఆవేదనను గమనించవలసిందిగా కోరుతున్నాను. ఇందులో ఎటువంటి తప్పిదం లేదు. వాళ్ళ సభ ప్రశాంతంగా జరగాలనే ఉద్దేశంతో నేను అట్లా జరగా నేను మాట్లాడాల్సి వచ్చింది. ఇది నా తరఫున నేను చెప్పే విన్నపము. అట్లా ఏదైనా ఎవరైనా బాధపడి ఉంటే కనుక నన్ను మన్నించవలసిందిగా కోరుతున్నాను.